నా పనులన్నీ నువ్వు చెయ్యి ఇవాళ.
అమ్మయ్య, దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను. నువ్వు హ్యాపీరా?
ఏం చేపిస్తావు పనులు ఇవాళ నాతో?
ప్రస్తుతానికైతే ఇందులో వాటర్ తీసుకోను.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
ఒక గ్లాస్ బియ్యం పెడతావా?
అమ్మా, వీడి ఎంట్రీలోనే ఎలా ఉందంటే ఎగ్జిట్ వరకు నేను ఉంటానంటావా?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
రావట్లేదా?
రావట్లేదే.
రేపు ముందు ముందు ఎలా చేస్తావు?
కొంపలో కుంపటి.
నిన్ను భయపడలే మమ్మీ, జాగ్రత్త పడ్డా.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా?
ఇవి కొత్తగా ఈ ఒక రూమ్ వరకు ఊడ్చేసి కొద్ది నీళ్ళు తుడిచేసి
అయిపోయి
ఈ కొద్దిగా ఉన్నాయి మడత పెట్టేస్తాం.
బుద్ధిగడ్డి తిని బుద్ధిగడ్డి తిని ఒప్పుకున్నాను నేను. మమ్మీ అది రీయూజ్ మమ్మీ. ఈ వ్లాగ్తో నాకు అర్థమైంది ఏంటంటే, అమ్మ తల్లులు మీకు జోహార్లు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
Hello everybody, welcome back to Simply Sindhura. So yes, ఇవాళ నేను ఇంకో వ్లాగ్ చేయబోతున్నాను. ఏంటి అంటారా? బేసిక్గా చెప్తావా? ఏ పల్లె నువ్వు చెప్పు.
ఇవాళ అసలు ఎప్పుడు మన నేనే పని చేస్తూ ఉంటాను కాబట్టి ఇవాళ ఒక పని చేద్దాము. నా వర్కౌట్ నువ్వు తీసుకో, నా పనులన్నీ నువ్వు చెయ్యి ఇవాళ.
అమ్మయ్య, దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను. నువ్వు హ్యాపీరా?
సచ్చాను రో బాబాయ్. సో ఎస్, ఇవాళ రోల్ రివర్సల్ ఛాలెంజ్ అనమాట. నాకు భయం వేస్తుంది.
ట్రై అయితే చెయ్యి చూద్దాం.
ట్రై అయితే చేయి చూద్దాం. ఓకే, బేసిక్గా అంటారు కదా, అది మమ్మీ ఎప్పుడు తిడుతూ ఉంటుంది, ఏంటి ఎప్పుడు నేను ఇంత పని చేసిన అంత పని చేసిన ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది మీకు, అది ఇది అని లెఫ్ట్ అండ్ రైట్ వేసుకుంటూనే ఉంటుంది అనమాట మా ఇద్దరిని, నన్ను మా తమ్ముడిని. సో సరే ఇంకా నిన్ననో మొన్ననో ఇలానే వేసుకుని అలిగి పడుకుంది. అలిగి పడుకుంటే సరే ఇదేదో బాగుంది దీన్ని వ్లాగ్ లాగా చేద్దాం కదా అని చెప్పేసి ఇప్పుడు ఈ వ్లాగ్ చేస్తున్నాను. అమ్మ బాబాయ్, నేను చేద్దాం అనుకుంటున్నా కానీ రిస్క్ నాకే, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న పనులన్నీ నేనే చేసి పెట్టాలన్నమాట ఈవిడికి. సో ఏం చేపిస్తావు పనులు ఇవాళ నాతో?
ప్రస్తుతానికైతే ఇందులో వాటర్ తీసుకోను.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
ఇట్లుంటుంది అనమాట, ఇట్లుంటుంది. సరే ఇప్పుడు వాటర్ కావాలా? అంతేనా?
నెక్స్ట్ సంఘర్షకి ఆకలేసినట్టుంది, ఒక గ్లాస్ బియ్యం పెడతావా?
అమ్మా, వీడి ఎంట్రీలోనే ఎలా ఉందంటే ఎగ్జిట్ వరకు నేను ఉంటానంటావా?
ఓకే, ఇంకా మాతాశ్రీ ఇంకేం కావాలి?
ఏం చేస్తాం ఇంకా? పప్పు ఒకటి చాలు, పప్పు చాలు.
పప్పు చాలా? ఫ్రిడ్జ్లో పప్పు ఉంది కానీ ఇక్కడ తీసి వేడి చేయనా?
అలా వద్దు వద్దు,
మరి మరి ఏ పప్పు కావాలి?
ఫ్రిడ్జ్లో పప్పు ఉందా? అయితే టమాటా చారు, కర్రీ ఏమన్నా చెయ్యి,
టమాటా చారు. ఏం కర్రీ కావాలి?
నీ ఇష్టం. ఫ్రిడ్జ్లో అందులో చూసి ఏదో
వెజిటేబుల్స్ ఉన్నాయా ఫ్రిడ్జ్లో? అది కూడా తీసుకొచ్చి చేయాలా నేను?
ఏమి లేకపోతే టమాటా కూర చేసి సింపుల్గా అయిపోతుంది.
సరే ఓకే, ఈవిడ గారికి ఫస్ట్ వాటరు, సెకండ్ టాస్క్ ఏంటి రైస్, థర్డ్ టాస్క్ ఏంటి కర్రీస్, రసం చేసి పెట్టాలన్నమాట. సరే ఇవాళ నేను వంట ఎలా ఇరగదీస్తానో మీకు చూపిస్తాను. ఇంకేమైనా
కొద్దిగా డైనింగ్ టేబుల్ కూడా సర్ది పెట్టు
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏదో టాస్క్ చేస్తున్నామని ఇంట్లో పనులను చేపించుకుంటుంది మమ్మీ నాతో. అంతేనా?
అంతే, ప్రస్తుతానికి అంతే.
సరే సరే, నేను ఇప్పుడు పోయి నీ వాటర్ తీసుకురావాలి అంతే. ఛాలెంజ్ ఒప్పుకుని
ఇది ఇది మూత.
ఛాలెంజ్ ఒప్పుకున్నాక తప్పదు చేయడానికి, పదండి.
వాడికి నచ్చేట్టు చేస్తుందో లేదో చూద్దాం ఒకసారి మనం. Thank you Sindhura.
ఇప్పుడు ఫస్ట్ డైనింగ్ టేబుల్స్ అడుగుదాం పదండి. మొత్తం ఎండిపోయిన ఆకుకూరలు డస్ట్బిన్లో పడేద్దాం ఫస్ట్.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
అయిపోయింది. నెక్స్ట్ ఏంటి
రైస్ రెండు గ్లాసులు రైస్, టీ కప్పు గ్లాసులు ఉన్నాయి కదా, అంతవి రెండు గ్లాసులు రైస్ పెట్టేసి సరిపోతుంది.
నీకొద్దా రైట్?
ఒక గ్లాసే చాలు టీ కప్. నాకైతే ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. సౌండ్స్ వస్తున్నాయి లోపల నుంచి, ఒకసారి చూద్దాం ఏం చేస్తుందో.
అవును, టమాటా రసంకి చింతపండు అవసరమా?
ఎస్ సార్,
అయితే ముందు అయ్యో చింతపండు నానబెట్టి పెట్టాలిగా,
నానబెట్టుకోలేదు, దాంతోపాటు ఉడికించేసి.
అంతేనా?
ఉప్పు పసుపు నేను సాంబార్ చెప్పలేదు,
పసుపు ఉప్పు పసుపు వేసా ఫస్ట్. ఓకే
రావట్లేదా?
రావట్లేదే పాపవాడు.
వేస్తా, వంట వచ్చు మమ్మ నాకు. ఇది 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 ఇంకేం కావాలి?
కరివేపాకు, కొత్తిమీర.
అయ్యో అప్పుడేనా?
ఇప్పుడే వేస్తారు.
కొత్తిమీర లేదు, కరివేపాకు.
కరివేపాకు వేయి. ఎందుకు భయం? ఇలా రసం రసం పోసేయి, రసం పోసేయి, టమాటా రసం.
అది చూడు ఎట్లా చిట్లుతుందో,
భయపడితే ఎట్లాగా?
ఇది చిట్లుతుంది మమ్మీ.
రేపు ముందు ముందు ఎలా చేస్తావు? అరే అరే
కొంపలో కుంపటి.
ఘాటు చూడు ఎలా కొట్టేస్తుందో.
నువ్వే కదా అది నూనెలో వేయి నూనెలో వేయి అన్నావు, వేసా.
ఇంకొద్దిగా గ్లాసు, ఇంకో గ్లాస్ వాటర్.
ఇంకో గ్లాస్ వాటర్ కూడా కావాలా? పోసా. కర్రీ
రోజు ఇలా చేస్తే ఉంటామో ఏమో తెలియదు.
చెయ్యాలా వద్దా ఇప్పుడు నేను?
చెయ్యమ్మా చెయ్యి, నెమ్మదిగా చెయ్యి, ఘాటు రాకుండా చెయ్యి కాస్త.
ఏ కష్టం, నాతో పెట్టుకుంటే ఘాటు ఆ మాత్రం ఉంటుంది.
సరే, నాకు కొద్ది కాఫీ కూడా ఇస్తావా?
ఏయ్ ఇది నేను కాఫీ పొడి ఇచ్చే లోపు ఇది మాడిపోద్ది.
మాడదు, వాటర్ పోస్తావు కదా, ఏం కాదులే.
కాఫీ పొడి అడిగే పాలు ఉన్నాయి ఎంతకి?
అది కూడా నేనే తీసివ్వాలనా? బ్లాక్ కాఫీ ఇచ్చి
పాలేవా? ఇప్పుడే అందిన తాజా వార్త, నాకు పని తగ్గింది, ఇంట్లో పాలేవంట.
Okay okay sir, okay sir.
Mom is drinking black coffee, she is on diet, you know.
నాకు కాఫీ ఇచ్చేస్తావా?
ఇస్తున్నా.
అన్నీ భయపడితే ఎలాగా?
నిన్ను భయపడలే మమ్మీ, జాగ్రత్త పడ్డా.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా?
ఇందాక బ్లాక్ కాఫీలు ఏం వేసావు? తేనె వేసావా, షుగర్ వేసావా?
ఏ బ్లాక్ కాఫీ ఎవడన్నా షుగర్లు తినాలి.
నేను తాగుతానమ్మా, నేను తేనె వేసుకుంటాను, షుగర్ వేసుకుంటాను. నాకు వెయ్యి.
తీసుకో, నీకు ఏది కావాలో తీసుకో, వేసుకో వేసుకో.
ఇక్కడ ఇక్కడ పెట్టు.
కాదండి కాదు నాకు
అంత తాగనే. సరే నేను వేసుకుంటా. నీకు పని ఎక్కువైంది కదా కొద్దిగా, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
ఏసాలే. ఇంత చేశాక అది కూడా చేయలేనా ఏంటి నేను? ఓవర్ యాక్షన్ కాకపోతే. ఇదిగో చాలా చాలా.
చాలు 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 చాలు.
మా అమ్మ ఇంట్లోనే తయారు చేసి పెట్టిన పొడి అన్నమాట.
నేను ఇప్పటివరకు కొనలేదే.
చాలా ఇంకోటైనా
ఇప్పటివరకే ఎప్పుడు బయట రసం పొడి కానీ సాంబార్ పొడి కానీ ఏ పొళ్ళు కొనలేదు నేను, ఇంట్లోనే చేస్తాను.
నువ్వు కొనకు.
సాధ్యమైనంత వరకు ఇంట్లోనే చేస్తాను.
వేడిగా ఉంది, మళ్ళీ చేయగలుగుతుంది నీకే.
మా అమ్మ అయితే ఇలా చేస్తూనే చూపించేది తెలుసా, శ్యాము రావే రావే అంటూ. ఫస్ట్ ఆమె చేసిన వంట అంతా ఫస్ట్ నేనే రుచి చూసేదాన్ని. అలా అలా వంట నేర్చుకున్నాను.
ఎలా ఉంది?
బాగుంది.
Very good.
ఉప్పు అన్నీ సరిపోయాయి, పులుపు. అన్నం మారుతుందమ్మా, బంద్ చేయవా?
నీకెలా తెలిసింది? నాకు స్మెల్ రాలే,
నాకు స్మెల్ వచ్చేసింది. ఎలా మరి అంత దగ్గరికి వెళ్ళకు,
నాకు అయినా స్మెల్ రాలే. ఓకే బంద్ చేసా. అయినా అంత ఫాస్ట్గా ఉడికిపోయింది దానిపైన.
ఒక్క విజిల్కే బంద్ చేయాలి.
అది విజిలే రాలే కదమ్మా అది.
అయినా స్మెల్ తెలిసిపోతుంది కదా.
అమ్మా చాలా ఇది
చాలు చాలు. ఇంత వర్క్లో కూడా నాకు కాఫీ చేసి ఇచ్చిందండి. ఎంతైనా నాకు ఇలా రోజు చేసి ఇచ్చే అమ్మాయి అంటే ఎంత బాగుండునో. ఏం చేస్తున్నావు?
టమాటా
టమాటా అంటే
టమాటా కట్ చేస్తున్నా,
టమాటా కట్ చేసి టమాటా కట్ చేసి ఏం చేస్తున్నావు?
టమాటా కర్రీ చేస్తున్నా. నువ్వే అన్నావు కదా టమాటా కర్రీ కావాలి నాకు అని.
తమ్ముడి కోసం
నీకొద్దా అయితే తినేమా?
తిను, వాడిని అడ్డం పెట్టుకొని మనం కూడా తింటాం అనుకో.
అవి
పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు కాదు, ఉల్లిపాయలే ఫస్ట్.
ఫస్ట్ ఉల్లిపాయ.
అది కారం వేసి ఘాటు కొడుతుంది. మా అమ్మ మీ అమ్మమ్మ ఎప్పుడు నేర్పలేదే నాకు ఇలా చేయ అలా చేయాలి.
నువ్వు కూడా నాకు ఎప్పుడు నేర్పలే, నేనే నేర్చుకున్నా.
వచ్చిందండి వయ్యారి.
అడిగి చెప్తా ఉన్నావా? నేను అలా కూడా అడగలేను.
అయినా చూడండి ఎంత బాగా చేస్తాను.
అక్కడ కిచెన్లో అన్నం ఉంటే తినేసి వెళ్ళిపోవడమే తెలుసు నాకు, కానీ చెయ్యాలన్న విషయం తెలియదు.
చూసారా, ప్రతి ఒక్క ఆడపిల్ల పెళ్ళికి బిఫోర్ అలానే ఉంటుంది. ఇప్పుడు చూడు నన్ను కష్టపడిస్తుంది వాళ్ళంతా. మొత్తం ఈమె వల్ల ఇప్పుడు నేను కష్టపడిపోతున్నా. ఓకే
ఇంటి దగ్గర కష్టపడితే అంట అత్తగారు ఇంటికి వెళ్ళాక సుఖపడతారంట, తెలుసా? నేను ఇంటి దగ్గర సుఖపడ్డాను కాబట్టి అత్త ఇంటి దగ్గర ఇంతవరకు ఉండేది.
ఏ బాగానే సుఖంగానే ఉన్నావుగా.
నేనేం అనట్లేదు అమ్మా తల్లి, నేను మీ నాన్నని ఏమంటలే, మీ ఇంటి వాళ్ళని ఏమంటలేదు.
చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా తిప్పేసా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసిద్దాం.
నెమ్మది గట్టి పట్టు.
మేము ఈ మధ్య గరం మసాలాలు చాలా తగ్గించేసాం అనమాట, అందుకే ఎక్కువ గరం మసాలాలు వేసుకోవట్లేదు, ప్లేన్ తింటున్నాం మేము. అందులోనే మేము ఆనందం పొందుకుంటున్నాం. అయిపోయింది కదా, చాలా
కారం ఎక్కువ వేసావు, అసలు అక్కర్లేదు పచ్చిమిరపకాయలు అసలు
కొంచెం వేసా, చాలా టేస్ట్ కావాలి.
వద్దు.
అమ్మయ్య అయిపోయింది వంట. మమ్మీ వంట రెడీ.
అయిపోయిందా? ఎలా చూసావు చెప్పు. ఎలా చేసావు?
కాదు కాదు కర్రీ.
కర్రీ మార్చేసావు, అన్నం కూడా మార్చేసావు. ఏమే రసం ఇంత కొద్దిగా అయిపోయిందండి. సరే పోనీలే, ఎలాగోలా తినేద్దాంలే కానీ.
ఇంత బాగా చేశారు. టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్ లో చేసేసా వంట మొత్తం.
సరే
నీకు కావాల్సింది
సరే, ఇవన్నీ కూడా ఎవరు సర్దుతారు చెప్పు? నాకు అసలు ఓపిక లేదు. చేసేస్తాను కిచెన్ అంతా.
ఇది కూడా సరదాలే ఫుడ్.
ఓకే, ఇది కూడా సర్ది ఆ రెండు గిన్నెలు అన్నీ కడిగేసి కడిగేసి షెల్ఫ్
మమ్మీ ఇవి రెండు గిన్నెలు అంటారా మమ్మీ? ఇంత చూడే ఎంత ఇది కొండ కొండ వేసినట్టుందో అదంతా గిన్నెలు.
ఇవి కొద్దిగా ఈ ఒక రూమ్ వరకు ఊడ్చేసి కొద్దిగా నీళ్ళు పెట్టి తుడిచేసి
అయిపోయి
క్లాత్
చాలా. ఇంకేమైనా కావాలా?
అంతే ప్రస్తుతానికి
అక్క అక్క ఇంకేమైనా కావాలక్క?
చాలు.
లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
నేను ఇంత కష్టం నా జీవితంలో ఎప్పుడు పడలేదు తెలుసా అమ్మా.
పెళ్ళికి ముందే అలా అంటే ఎలాగో, పెళ్ళయ్యాక చాలా ఉంటాయి.
అయితే పని చేస్తా మమ్మీ, నువ్వు మంచిగా ఎవరైతే అన్ని వంటలు అన్ని సామాన్లు వచ్చిన వాళ్ళు ఉంటారో సారీ అన్ని పనులు వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చి చేయను.
వంట వచ్చిన వాళ్ళకి ఇచ్చి చేయమంటావా నిన్ను?
వంట
షెఫ్ నుంచి చేస్తాను.
షెఫ్ ఇచ్చి చేస్తావా? Okay, your wish. కడిగేసి అయిపోయిందల్లా.
ఈ కొద్దిగా ఉన్న మడత పెట్టేస్తాను, మడత పెట్టేసి నీ ర్యాక్లో సర్దేసుకుంటా.
నువ్వు మడత పెడుతున్నావు అనుకున్నా నేను.
నేను మడత పెట్టాను, కొన్ని మడత పెట్టాను, మిగతా కొన్ని నువ్వు మడత పెట్టేసి ర్యాక్లో సర్దేసుకో.
మా అమ్మ ఇప్పుడే పని చేసి వచ్చా మా అమ్మ.
మా అమ్మ కాదు, మా అమ్మ కాదు, ఇది కొద్దిగా చేసి పెట్టు.
సరే మంచి పని తప్పింది అనుకుంటే మళ్ళీ ఇంకో పని పెట్టావు నాకు.
ఇంతవరకు ర్యాక్లో సర్దేసి.
ఇదే ఇదే
ఇట్లా నేను మడత పెట్టేది. నువ్వు సగం నేను సగం అని చెప్పి మొత్తం పట్లిస్తావే నాకు.
సర్దుతున్నాను కదా, మడత పెడుతున్నాను,
నువ్వు చూడు, ఇవాళ ఒక్కరోజు చేసినందుకు వారం మొత్తం సేవ చేయించుకుంటా నీతో నేను. చెయ్యి మడత పెడతాను, నా మొహం చూస్తావే.
చేస్తున్నాను కదా. నేను సగం మడత పెట్టేసాను కదా, ఈ కొన్నే ఉన్నాయి అంతే, ఎక్కువ ఏం లేవు. ర్యాక్లో సర్దేసుకో
అంతేనా? ఏముంది, కుక్కేయడమే. అయిపోయింది. అంతేనా? అమ్మాయి అయిపోయింది
నెమ్మదిగా నెమ్మదిగా కొంచెం. పనులన్నీ అయిపోయినట్టే కదా దాదాపు.
అంతే.
ఈ కొద్దిగా కూడా ఈ ఒక్క హాల్ వరకు.
కిచెన్ చూడమ్మా,
మళ్ళీ మీ ఫ్రెండ్స్ ఎవరో వస్తా అన్నారు కదా,
నువ్వు మటుకు చేయవు, నేనే చేయాలి అది.
ఆ కొద్దిగా ఏం లేదు. ఇవాళ నీ సెక్షన్ అన్నావు కదా,
బుద్ధి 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 గడ్డి తిని బుద్ధి గడ్డి తిని ఒప్పుకున్నాను నేను. మన బ్రూనో గడి బొచ్చంతా ఉంది కింద. మా ఇంటికి వస్తే వాడిదే ఉంటుంది.
అందుకే కిచెన్ కిచెన్ చేయమన్నాను కదా,
కిచెన్ చేసేసా.
అయిపోయిందా? బట్ చాలా ఫాస్ట్గా చేసావు, నాకైతే గంట పడుతుంది
కిచెనా అంటే తుడవడం అంటున్నావా లేదంటే మొత్తం అన్ని కలిపి అంటున్నావా?
తుడవటం కూడా.
ఓకే,
కాస్త నీట్గా చెయ్యమ్మా, సగం సగం చేసేస్తే ఎట్లా చెప్పు?
ఇంకెంత నీట్గా
నీట్గా చెయ్యి. ఒళ్ళు వంచకుండా పని చేస్తావు ఎలా? ఒళ్ళు వంచి పని చేయాలి.
ఒళ్ళు
నీకు చిన్నప్పటి నుంచి కూడా పని నేర్పలేదు, అందుకని ఒళ్ళు వంచకుండా పని చేస్తున్నావు. ఒళ్ళు వంచి పని చేస్తే నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడు సగం సగం.
అమ్మ ఇదా
ఆ వెనుక చూడు, ఇంకా ఉంది నీ వెనుక చూడు, ఇక్కడ కూడా ఉంది చూడు. కొద్దిగా ఒళ్ళు వంచి పని చేయి.
అది ఊడ్చా మమ్మీ ఇప్పుడే.
ఇదిగో ఇక్కడే ఉంది చూడు, సరిగ్గా నీట్గా చూడు.
ఓకే,
పిల్లలు ఇలాగే చేయాలి, అప్పుడప్పుడు చేస్తుంటేనే మమ్మీలకు కూడా చాలా వరకు రిలాక్స్గా ఉంటుంది. పిల్లలు అర్థం చేసుకోవాలి పేరెంట్స్ని.
చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
ఇంకా ఎంతసేపు అక్కడ?
మమ్మీలు కూడా రిలాక్స్ అవుతూ ఉంటారు అప్పుడప్పుడు. అప్పుడప్పుడు కూడా కొద్దిగా జాలి చూపించాలి తల్లిదండ్రుల మీద, తల్లి మీద. ఎప్పుడూ తల్లే చేయాలి అంటే కష్టం కదా. చేస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, పిల్లలు హ్యా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇంకా రావటం లేదు, చూద్దాం పదండి. ఏంటి పడుకున్నా పనిచేస్తా?
అంటే నిద్ర వచ్చి పడుకున్నా మమ్మీ, కష్టపడ్డా కదా పొద్దు నుంచి.
ఈ కొద్దిగా చేస్తా, ఈ కొద్దిగా చేస్తా.
మమ్మీ నిద్ర వస్తుంది మమ్మీ, నిద్ర వస్తుంది మమ్మీ.
నువ్వు పడుకున్నావా?
మరి I mean పడుకోవడం అంటే ఆహా లేదు లేదు, పడుకోవడం అంటే జస్ట్ అది ఒక రిలాక్సింగ్గా అలా నడుము వాల్చా అంతే.
నేను ఇంకా లోపల కూర్చొని చేస్తున్నావేమో అనుకున్నాను. అంతేనా? సరేలే, ఈ కొద్దిగా చేస్తాను.
ఇదేగా కావాల్సింది నీకు. ఓకే,
సరిగ్గా చేయమ్మా, మరి బద్దకిస్తే ఎలా చెప్పు?
ఇంత ఇంతకంటే బాగా
పని బద్దకం ఉండకూడదు.
ఇంతకంటే బాగా ఎవరు చేస్తారు మమ్మీ? ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలసట అలుపు
అలుపు సొలుపు.
అలుపు సొలుపు ఉండదు, ఇద్దరం ఒకటే చెయ్యి కలిపితే.
అయ్యో
మమ్మా
చెయ్యి చెయ్యి వస్తున్నా,
మమ్మా
చెయ్యి చెయ్యి,
మమ్మా,
ఆడుతూ పాడుకుంటూ చెయ్యి.
అందుకే ఇద్దరం ఒకటే చెయ్యి కలిపితే.
రేపటి నుంచి నాకు ఎలాగూ తప్పదు కదా, రేపటి నుంచి నాకు ఎలాగూ తప్పదు కదా. నాకు రోజు ఇలాగే వీడియో పెట్టి చేయిస్తూ ఉంటే ఎంత బాగుంటుందో, నేను రిలాక్స్ అయిపోతూ ఉంటాను.
అలా అంటావా? మా రోజు రోజు ఓపిక లేదమ్మా నాకు. నేను చెప్పాను ఇప్పటి వరకు చేసిన వీడియోస్లో నాకు తెలిసి ఇది నీ ఫేవరెట్ వీడియో ఉంటుంది అంతేగా. చూడు ఎట్లా సిగ్గులేకుండా వస్తుందో.
Hundred percent.
నువ్వు ఎక్కడ పోతున్నావు? మళ్ళీ తప్పించుకుంటుంది.
ఎక్కడ పోవట్లేదు, వస్తుంది.
అమ్మా పెద్ద పని అయిపోయింది, ఇప్పుడు నేను రిలాక్స్ అవ్వచ్చు. అమ్మా ఓకే, ఇది ఎలాగో రావట్లేదు కాబట్టి లాస్ట్ చిన్న ముక్క రానప్పుడు ఏం చేయాలి తెలుసా? టాటిష్కి బయటికి నెట్టేయాలి.
అలా ఉంటుందండి ఏమన్నా పని చెప్తే పిల్లలకి.
Yes, over. నేను ఇప్పుడు రిలాక్స్ అవ్వచ్చుగా. ఎక్కడ పెట్టినా?
నీ బెడ్షీట్స్ అవి సర్దుకున్నావా? పిల్లోస్ నీ బెడ్రూమ్,
నేను జస్ట్ ఇప్పుడే అనుకున్నా మమ్మీ అలా రిలాక్స్ అవ్వచ్చు అని.
నీ బెడ్షీట్ ఒకటి సర్దుకొని రిలాక్స్.
మమ్మీ బాగానే ఉందని చెప్తున్నా కదా,
ఎక్కడ బాగుందమ్మా చూడు చూడు ఈ బెడ్షీట్ చూడు చూడు ఎంత నల్లగా అయిపోయావు.
బాగానే ఉంది.
ఇవి ఇవన్నీ మార్చేస్తాయి ఈ పిల్లో కవర్స్ అన్నీ. చూడు ఈ బెడ్షీట్ చూడు, ఇవన్నీ మారుస్తూ ఉండు. చూడు ఎంత జిడ్డుగా ఉన్నాయి ఇవన్నీ.
ఏ నా బెడ్షీట్ బాగానే ఉంది చూడు మమ్మీ. దాని కలరే అంత మమ్మీ, ఇది జిడ్డేం లేదు, దీని కలరే బై డిఫాల్ట్ ఇంత. ఇది సెట్ చేసేసా.
కాదమ్మా కాస్త నీట్గా సర్దుకో ఇది చూడు. సరే నువ్వు చూద్దాం. ఇలా ఇవి చూడు కింద పడిపోతున్నాయి చూసావా ర్యాకులు అవి అన్నీ. సరిగ్గా సర్దుకో ఇవన్నీ,
అంత నీట్గా సర్ది పెట్టుకుంటే మళ్ళీ కింద పడిపోతుంది అంటావు అలా.
సరిగ్గా సర్దు.
సర్దా
ఇవన్నీ ఏంటి ఇలా ఉన్నాయి? ఇది బాస్కెట్లో వేయొచ్చు కదా ఇప్పిన బట్టలన్నీ చూడు,
మమ్మీ, అది రీయూజ్ మమ్మీ.
అన్ని బాస్కెట్లో వేయి చూడు.
బాస్కెట్ అవి ఇప్పిన బట్టలు కాదు మమ్మీ, ఉతికిన బట్టలే.
ఇప్పిన బట్టలమ్మా అవన్నీ.
నువ్వు గబ్బు గబ్బు చేస్తుంది.
అలా అంటే ఇట్లా చూడు ఎంత స్మెల్ వస్తున్నాయి చూడు. బాస్కెట్లో వేసుకో.
మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. అంతే కదా, ఎవరి ఇంట్లో అట్లనే ఉంటాయి బట్టలు, దానికే ఈ అమ్మలు ఉంటారే. ఏం చేయాలి చెప్పండి. నా కొత్త డ్రెస్
ఈ కొన్ని బట్టలు ఉతికేసుకోరాదు ఇవి. ఈ బాస్కెట్లో చూడు అలా ఉన్నాయి.
నాకు ఉపయోగం లేదు. తర్వాత వాషింగ్ మిషన్ రిపేర్ చేశాక ఉతుకుంటా, అప్పుడు వరకు నన్ను కష్టపెట్టకు నువ్వు చాలు. ఈ వ్లాగ్తో నాకు అర్థమైంది ఏంటంటే, అమ్మ తల్లులు మీకు జోహార్లు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
సో
ఎప్పుడు మీకు సదా మేము అండగా ఉంటాం తల్లి.
Thank you mummy. నీ మేలు నీ మేలు నేను జన్మలో మర్చిపోలేను బాబే.
పిల్లలు అప్పుడప్పుడు మాకు కూడా హెల్ప్ చేస్తూ ఉండండి రా.
అప్పుడప్పుడు నేను ఎప్పుడూ హెల్ప్ చేస్తా కదా మమ్మీ. నేను హెల్ప్ చేసిన చెప్పు, హెల్ప్ చేయనా?
చేసాం చేసాం
ఏం చేసా చెప్పను.
వంట చేసావు ఇవాళ.
ఇవాళ కదా డైలీ
డైలీ ఏం చేస్తావు? నీ ఫుడ్ నువ్వు తీసుకుని తినేసి పోతూ ఉంటావు.
డైటింగ్లో ఉంటావు కదా, డైట్ మెయిన్ మెయింటైన్ చేస్తూ ఉంటావు కదా.
అంతేనా? నేను ఏం చేయలేదని ఫిక్స్ అయ్యాను అంతేనా? ఛీ ఛీ, ఈ అమ్మాలు ఉన్నారు, ఎంత చేసినా ఇంకా ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చేయలేదు, రా ఎక్కడ పోతున్నావు డైట్. సో అమ్మయ్య, ఈ వ్లాగ్తో నాకు అర్థమైంది. ఇప్పుడైతే నేను ఇంకో ఇవి సర్దుకొని లోపల పెట్టుకుంటా, అంతలోపు వ్లాగ్ ఫినిష్ చేద్దాము. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే, అమ్మ మదర్స్ అందరికీ పెద్ద దండము, ఎందుకంటే వీళ్ళు ఇంట్లో చేసే పని ఇంకెవ్వరూ చేయలేరు.
ఇవాళ ఇంటర్నేషనల్ Women's Day అండి.
By the way I forgot to tell you, అందరికీ happy Women's Day.
Happy women's day.
నీకు కూడా mummy, నాకు కూడా చెప్పు.
Thank you. Thank you, same to you. ఎట్లా నీకు సేమ్ టు ఎలా చెప్తానే, Thank you చెప్తారు కానీ మదర్స్ డే Women's Day అంటే
ఓకే. సో ఎస్, ఈ Women's Day రోజు, ఇంటర్నేషనల్ Women's Day రోజు మనం ఈ వ్లాగ్ చేసామన్నమాట. సో అందరూ నిజంగా ఆడవాళ్ళు మీకు జోహార్లు, at the same time mothers. So
నీకు ఎప్పుడు సదా దీవెనలు ఉంటూ ఉంటాయి పిల్లలకి.
thank you, thank you so much.
Happy women's day.
So happy Women's Day, thank you. So yes, వీళ్ళు బేసిక్గా చాలామంది అనుకుంటూ ఉంటారు మగవాళ్ళు కానీ ఈవెన్ పిల్లలు, మేము ఎందుకంటే మేము ఏమంటారు, మమ్మీ ఏమైనా పని మధ్యలో ఉండాలంటే మమ్మీ అది కావాలి ఇది కావాలి ఇది చేసి పెట్టు అది చేసి పెట్టాను మళ్ళీ అది చేస్తాం. పాపం అన్నీ భరిస్తూ మా నకరాలన్నీ భరిస్తూ అయినా చేసి పెడుతుంది ఏ వంకలు లేకుండా. మదర్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు మా వాళ్ళు ఉంటేనే మేము ఉన్నాం, వీళ్ళు లేకపోతే అసలు మేము లేము. So yes, thank you so much.
Thank you, welcome.
ఇవాళ నుంచి నేను కష్టపెట్టనని ఫిక్స్ అయ్యా.
అంటే రోజు ఇవే పనులు చేస్తూ ఉంటావా?
అలా కాదు అలా కాదు, అంటే ఎక్కువ డిమాండింగ్, ఎక్కువ డిమాండ్స్ చేయను అనమాట అది.
Okay, thank you, thanks,
okay సరేనా? ఇది ముందు నీ కొడుకు చెప్పాలి. So guys, this is it, this is my vlog అనమాట. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Until then take care, love you guys, bye.
bye.
And once again wishing everybody a very happy international Women's Day.
Women's Day.
Bye bye, love you.